అలానే మేము ఇప్పుడు Sensitive Skin type వాళ్ళు ఏం వాడాలన్నా భయపడతారు, ఏ ప్రొడక్ట్స్ వాడాలన్నా. వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి? అంటే వాళ్ళు ముందుగా ఏం కన్సిడర్ చేయాలి అసలు ఏ ప్రొడక్ట్స్లో అయినా సరే?
Sensitive Skin అనగానే మనకి ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొంచెం సేపు ఎండలోకి వెళ్ళినా ట్యాన్ అయిపోవడం, చిన్న చిన్న పొక్కులా రావడం, ఏదైనా దోమ కొడితే దద్దులాగా అయిపోవడం, మచ్చలు పడిపోవడం, ఏదైనా కాస్మెటిక్ ప్రొడక్ట్స్ వాడితే ర్యాషెస్లా రావడం, కొంచెం ఇట్లా గట్టిగా ముట్టుకుంటే అక్కడ దద్దులాగా వచ్చేయడం, ఇవన్నీ సెన్సిటివ్ స్కిన్కి సంబంధించిన లక్షణాలు. సో ఇలాంటి వాళ్ళు ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి.
ఓకే.
సో సెన్సిటివ్ ప్రొడక్ట్స్ సెపరేట్గా ఉంటాయి వాళ్ళకి. లిక్విడ్ క్లెన్జర్స్, క్లెన్జింగ్ లోషన్స్, ఇట్లా సింపుల్గా ఫ్రాగ్రెన్స్, ఎక్కువ పర్ఫ్యూమ్స్, డియోడ్రెంట్స్ అంటే మనకి ఆ సెంట్ స్మెల్ లేకుండా ఉండే ప్రొడక్ట్స్ ఇట్లనే ఎంచుకోవాలన్నమాట. సో Sensitive Skin వాళ్ళు ఆల్వేస్ ఏ ప్రొడక్ట్స్ అయినా కూడా పారాబిన్స్, కెమికల్స్ లేకుండా ఉండే, ప్రిజర్వేటివ్స్ లేకుండా ఉండే ప్రొడక్ట్స్ కానీ, పారాబిన్స్ లేకుండా ఉండే ప్రొడక్ట్స్ కానీ, మన స్కిన్కి సూట్ అయ్యే ప్రొడక్ట్స్ ఆల్వేస్ తీసుకోవాలన్నమాట.